అయ్యో రామ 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 రామ. ఆహా చలో. అయ్యో అంగరాగం కూడినారు రామ రామ రామ. రారి కొడుకులారు ఏనాడు ఏ రాజ్యం అని రామ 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 రామ. వచ్చింది వచ్చింది వీడు.
కథ వచ్చినట్టే ఇక వాళ్ళు ఎగురుతలేడా?
ఎట్లా
నువ్వు కూడా వచ్చిందిరా.
నువ్వు అంటే ఓహో, వెనక ముందుకా, వెనక ముందుకు ఎగురుడు వచ్చిందా? ఎగురుడు వచ్చింది గిట్ట ఆటో కట్టుకొని వచ్చిండు రాజకుమారుడు. అగో బ్యాచి కట్టిండు, మళ్ళీ మళ్ళీ బ్యాచి కట్టిండు. అయ్యో గజ్జల గజ్జాలు వండు చేను వాయ చిలక వాయ అందరూ శాకాహారుల రాజుగా వరి రాజుగా రొయ్యల మూలేడవాయ రాజుగా వరి రాజుగా. అన్నమో రామచంద్ర బతుకో బంగారం ఏనాడు ఆ ఊరిలో కర్రవచ్చిన పరాయి రాజ్యం వెళ్ళిపోయి బతుకుదామా అని ఆ వచ్చేది తోవలోన. అరే రే
బళ్ళు కొట్టుకొని భార్య భర్తలు రాను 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 వాళ్ళ ఊరితో పట్టుకొని వస్తాను. మరి వాళ్ళ కడ్డగోలు వీళ్ళు, వీళ్ళ కడ్డగోలు వాళ్ళు. మరి ఆ ప్రజలను చూసి పల్లాపి అంతరండి రాజు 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 తల్లులారా, ఇద్దరు భార్య భర్తలు చూడు పండ్లు దిగి బండ్ల ముందు నిలబడుతుంది. ఓ సంకల పిల్లలు నెత్తి వీర మూటలు ఎత్తుకుని ప్రజలందరూ చూడు.
రాజుల కళ్ళ చూసే వరకు ఎనలేని దుఃఖము, ఏనాడు కడుపులోన దుఃఖం, కన్నీళ్ళు ఏనాడు మాత్రం కళ్ళ కద్దుకొని అయ్యో గిదగీద ఉరికి వచ్చి ఉరికి వచ్చి ఆ గిదగీద ఉరికి వచ్చి ఉరికి వచ్చి ఆ రాజు కాళ్ళ మీద ఉరిగినారా. మొక్కవయ్య మొక్కవయ్య గేడు గుర్రం నిలుసున్నట్టు గట్టి నిలుసుంటాను గాని అవ రాజకాలు మొక్క రాని కాలు మొక్కవ రాజకాలు మొక్కవ నువ్వు. అయ్యో కాళ్ళ మీద పడ్డరమ్మ రామ రామ రామ. అయ్యా మీరు వేడ కాడించి ఈ ఊరిలోన తిందామంటే అన్నం దొరుకుతలేదు, తాగుదామంటే నీళ్లు ఏనాడు దొరుకుతలేదు. ఏడేళ్ళ కరువు వచ్చి అవో ఏనాడు మాత్రం ఆవులు గోలు బతుకుతలేవయ్యా. పిల్లల చెల్లెలు పట్టుకొని ఈ ఊరు కాకుండా ఇంకో ఊరు, ఇంకో ఊరు కాకుండా ఏనాడు వలసపోయి బతుకుదామని మరి ముల్లెలు ఎత్తుకొని పిల్లల సంకలు పెట్టుకొని ఏనాడు ఆవులు కొట్టుకోనయ్యా. అయ్యో మీ వల్ల పోతా ఉన్నావు రామో రామో రామ. అయ్యో కాళ్ళ మీద ఒరిగినారు రామో రామో రామ.
అప్పుడు మాత్రం నేను ఊళ్ళో ఉన్న ప్రజలు ఒక్కరా ఇద్దరా కులాన 32 జాతీయుల మంది.
అన్నం లేక అన్నం రామచంద్ర అని ఊళ్ళు పల్లెల పంటి మేము వలసపోతానం అన్నారు. ఊళ్ళ పంటి వలసపోతానం అంటే అప్పుడు అనుకున్నాడు ఆ సిరాచుల రాజు, నా ఊళ్ళో ఉన్న ప్రజలు ఎక్కడో అక్కడ అది అటువంటి బతకపోతే నేనొక్కనే ఊళ్ళో ఉండి రాళ్ళరప్పల వంటి రాజ్యమేలన్నా. మరి అప్పటికి ఇప్పటికి అంటారు తల్లులార ప్రజలతోని ప్రభుత్వం, ప్రభుత్వంతోని ప్రజలను పడుతుంది. మరి అదిగో అటువంటి ప్రజలు లేని ప్రభుత్వమే లేదు. అగో అటువంటి కానీ నేను నా ప్రజలను నా ఊళ్ళ నుంచి వెళ్ళి నేను ఎటు పోనీ అని అన్నాడు. రాండి బిడ్డలా, అదిగో అటువంటి ఇల్లు లేవని బాధపడతాను, అదిగో పని చేతి నిండా పని లేదు, అగో కడుపు కన్నం దొరుకుతలేదన్నారు. ఇక మీకందరికి నేను పని కలిసి ఒక మార్గం చెప్తారమ్మన్నాడు. ప్రజలను వెనక మలుపుకుని సిరాజుల రాజు బండ్లు కొట్టుకుని రాను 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 వాళ్ళ ఊరు సిరాచిల నగరం వచ్చిండు. బండ్లు ఒక ఇంటికాడ ఇడిచిండు, భార్యను బంగుళాలలో ఉంచిండు. మరి అటువంటి ఆ ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళని ఎవరింటి వాళ్ళని పొమ్మన్నాడు. మగోళ్ళని అందరు తీసుకొని ఎక్కడికి వచ్చిండు? కచ్చిరికాడికి వచ్చిండు. వాళ్లకు పని కల్పించాలంటే ఆ రాజకుండ వాడిన 780 ఎకరాల భూమి ఉన్నది. ఆ ఊరికి అదిగో అటువంటి 800 ఎకరాలు, మీద అటువంటి 20 ఎకరాలు, తల 20 గుంటలు, తల 10 గుంటలు, తల 5 గుంటలు. ఉన్నోనికే ఉన్నది, లేనోనికి లేనే లేదు. ఇక ప్రజలను పిలిపించిండు. మరి నా భూములు అన్ని వీళ్ళకి అదిగో అటువంటి పని కలిగించాలంటే తల ఎకరం, తల ఎకరం, తల ఎకరం పట్టాలు ఎత్తా దున్నుకొని బతుకుతారు. మరి అటువంటి ఏలుక బతకడానికి ఎకరం రాగడి, దున్నుక బతకడానికి 2 ఎడ్లను కొనిస్తానన్నాడు. ఇల్లు లేని వారికి నీవు ఇల్లు కట్టిస్తానన్నాడు. అప్పుడు మాత్రం ఆ ఇద్దరు కొడుకులకు సరి 12 ఎకరాల భూమి తీసిండు, పక్క పెట్టి పట్టాలు చేసిండు. ఆ ఊళ్ళో ఉన్న ప్రజలలో కాదు అటువంటి పేద ప్రజలకు తల ఎకరం, తల ఎకరం, తల ఎకరం అందరికి అది అటువంటి పట్టాలు రాసిస్తాడు. మరి ఆ రాజు కింద బతికింది ఎవరు? మరి అదిగో మంత్రి మల్లయ్య. ఆ మల్లయ్య అటువంటి పసివిలగానప్పుడే తల్లి మరణించింది. తండ్రి మరణించిండు. పసివిలగా నిడిచిపెట్టి పోతే ఎత్తుకొచ్చి సాదుకున్నాడు ఎవరో సిరాతుల రాజు. కడుపులో పుట్టిన కొడుకు అంటే మిన్నుగా సాధిండు. అయ్యా అందరికి కూడా పాలు పెడతాను, నాకు ఎకరం అంత పాలు పెట్టవా అంటే చేతులెత్తి దండం పెడితే కొడక నిన్ను నేను సాధిన కాదంటనా లేదంటనా నీకు? పడవని ఎకరం రాగడి పంట చేసిండగో ఇల్లు లేని వారికి ఇల్లు కూడా రాదు కట్టబట్టే, ఇల్లు కూడా రాదు కట్టబట్టే.
దండిగా రాజులైనా పేద ప్రజలంటే ప్రాణం అంటాడు. బడుగు బలహీన వర్గాలకు నేను అన్నదాతనై పుణ్యమూర్తినై రాజ్యం వెళ్తానన్నాడే. రాజు మాత్రం బడుగు బలహీన వర్గాలకు అన్నదాత కాబట్టేనా భూములల్ల పాలు పెట్టినాడు, భూములల్ల పాలు పెట్టినాడు. ఇద్దరు కొడుకుల చిరో ఇల్లు కట్టినాడు. పెద్ద కొడుకు పనుడు బాగానే ఇల్లు కట్టిండు, చిన్న కొడుకు తూరు బాగానే ఇల్లు కట్టి ఇద్దరు కొడుకుల మధ్యలో ఇల్లు కట్టుకునే రాజు. నా రాజ్యంలో అది అటువంటి అందరూ ఒక్క లేవలుగా బతకాలన్నాడే. అంతరండిగా రాజు అయినా రాజ్యం వల్ల తాడు ఏలబట్టే ఆ రాజు తోబండి పోతాంటే ఊళ్ళో ఉన్న ప్రజలు చేయొచ్చు మొక్కుదరమ్మా. చేతులు ఎత్తి దండం పెడతాళ్ళు. అంత ముద్దుగా చూసుకుంటాడు ప్రజల. గప్పుడు రాజ్యం వెళ్తాడు. మరి బంగుళాల తల్లి అప్పటి వరకు
అమ్మా మరి ఇప్పటికప్పటికన్నరే అలనాటి వారి పుణ్యాన గడియలైతే ఇలనాటి వారికి ఏనాడు పాపాల నెలలన్నారు. కక్కచ్చిన ఆదాట కళ్యాణం వచ్చిన దాదాట సంతన ఫలం ఉంటే ఏనాడు ఆగబోదంటారయ్యా. అమ్మవారు శకుంతలదేవికి అమ్మ మదన సుందారి సువర్ణవయ్యారి. అమ్మా మదన సుందారి సువర్ణవయ్యారి ఒకేసి గడియల్ల కరింతాలే రావయ్యారి. అయ్యో మదన సుందారి సువర్ణవయ్యారి రెండేసి గడియల్ల రోత పొద్దునే రావయ్యారి. అమ్మా మదన సుందారి సువర్ణవయ్యారి మూడేసి గడియల్ల ముద్ద పిండమే రావయ్యారి. అయ్యో మదన సుందారి సువర్ణవయ్యారి నలిగేసి గడియల్ల నవసందురాయే రావయ్యారి. మదన సుందారి సువర్ణవయ్యారి ఐదే దిగడి ఎల్లవో
దేవుడు దేవుడు సమతపున్నం ఇంకా రాలే బాబా.
దగ్గరికి వస్తుంది.
బాబు ఐలోన్ దేవుడా, కొయిరేం దేవుడా, మరి పూర్తం అయిందా?
ఓ నా కట్టని చెప్పు.
అవో
ఓవా నా కొడుకు బిందెలు వస్తా నాకు కట్టని చెప్పావా?
అమ్మా మన్నుసుండాని వయ్యారి, అయ్యో తొమ్మిది గడి ఎల్లతో వనరాదు రాఘవయ్యారి. అమ్మా రామ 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 దేవా, అయ్య రామ అయ్యో రామ, అమ్మమ్మ నేను తాళలేను, ఓ అమ్మ ఓయమ్మ నేను తాళలేను. అయ్యా దూరవారం దూడరమ్మా, దూరవారం దూడరమ్మా, దూలన తాడేరే కొమ్మ.
ఓ ఏందో ఓడ్చుకో ఓడ్చుకో, తిన్నంగా తీపాయ కన్నంగా కట్టమాయ, నాలుగు కాకముందుకు బుగ్గ బంగ్ చేసుకుంటే కాదవ్వా. ఓడ్చుకో ఓడ్చుకో.
ఓ పోరియే, నాలుగు కాగానే బుగ్గ బంద్ చేసి అంటే కరెంటు బిల్లు పడుతుంది, కరెంట్ పాడు వాడా.
ఓ
ఓ వాడు కరెంటు బిల్లు ఎక్కువ ఎత్తాను అని బంద్ పెట్టుకున్నది పోల్లా. నువ్వు మొన్న పొద్దుగానే బంద్ చేసుకున్నావు కదా,
ఓరు వాడు నీకేమెరకరా, నాకు కరెంటు బిల్లు ఎక్కువ పడుతుందని నేను తొందర పని చేసుకున్నా.
తొందరగా బంద్ చేసుకున్నావా? ఓ అయ్యో ఏందా పని బాబా పాడు వాడా.
ఓడ్చుకో ఓడ్చుకో.
అమ్మా అమ్మమ్మ నేను తాళలేను, అమ్మ ఓయమ్మ నేను తాళలేను, అమ్మమ్మ నేను తాళలేను. అయ్యో పాలక వలిగాయరమ్మా, నా పట్టి తగిలియారే కొమ్మ, పాలక వలిగాయరమ్మా, పాలక వలిగాయరమ్మా. అమ్మా దూరవరము దూరారమ్మా, నాకు దూలన దాడేరే కొమ్మ, దూరవరము దూరారమ్మా.
అయ్యో కనిపించిన ఓ తల్లులారా, ఓ దాసి
ఓ ఓడ్చుకో ఓడ్చుకో, మొగల తాడు తెంపితే చేత్తరు కూర్చుంటారు, చేత్తరు కూర్చుంటారు. మందన్నారు మాకన్నారు.
తెలంగాణ
ఈ కట్ట సల్లగుండగా తెలంగాణ వచ్చినట్టుగా ఒక ఏడుగా మొగల కత్తి ఎంత మంచిగా ఉండో.
ఓ పోరి, మొగోళ్ళకి అత్తే మంచిగుండా అంటారు, మొగోళ్ళు ఎట్లాగా అంటారు లల్లి?
ఓ గట్ల కాదా నీకేమెరికైనా మనకైతే ఇంత కట్టం వస్తుంది. అదే మొగళ్ళకైతే ఒక ఫుల్ బాటిల్ వేస్తే రమ్మంటే దెబ్బకు రావాలి బయటికి.
ఓ పొల్ల పొల్ల దెబ్బగా బయటకు వస్తలే.
అయ్యో కనిపించిన ఓ తల్లులారా, అయ్యో ఘటమే చూడారే కొమ్మా, కనిపించిన ఓ తల్లులారా, అయ్యో ఎంత రంగుల పిండావమ్మా, నా ఎదరు ముక్కెక్కేనమ్మా, ఎంత రంగుల పిండావమ్మా, పిండామా.
దెబ్బకే.
అరెరరెరరె ఏనాడు తల్లి తల్లడిస్తా కొంతమంది దాసి వాళ్ళు అవ్వాను బాధపడకన్నారు. దొరసాని దగ్గర కొంతమంది దాసి వాళ్ళు ఉన్నారు. మరి కొంతమంది దాసి వాళ్ళు మంత్రసాని వాళ్ళకెళ్ళిపోయి ఏనాడు మంత్రసాని తోలుకుని వచ్చింది. అరే వచ్చిన మంత్రసాని తల్లి నువ్వు బాధపడకని ఏనాడు మంత్రి ఎలక మందించినది. అమ్మవారు శకుంతలదేవికి. అయ్యో అరుణ్ మాదే ఓ ఎలకు మహారాజా, అరు మాదే ఓ ఎలకు మహారాజా, ఎలకు మహారాజు ఓ రాజకు మహారాజా. జాతర పెట్టి ఎర్రని కళ్ళ ఎత్తని కోపం, తెల్లని కళ్ళ తెచ్చని కోపం, తిరిగి పల్లానైనా పిండి వాళ్ళ కొరకన పట్టే ఏనా ఉట్ట ఏనా వెరగా కాలువ గుంట నేనే ఉడితే గుంటి పిండ నన్నే అందు చెయ్యి గుంట నేనే ఉడితే సొంట పిండ నన్నే అందు ముక్కు గుంట నేనే ఉడితే ముక్కుడి పిండ నన్నే అందు బాలా ఉట్టే గడియలోప ఉయ్యన మామి పూతల పట్టే ఆయన మామి కాతల పట్టే ఏనా ఉట్టాలే ఎనగ పెరగాలే, అయ్యో ఎన ఉట్టాలే ఎనగ పెరగాలే. చట్టల బాలా ఉట్టేటి గడియాలో బాలా అయ్యా ముయ్యన మామిళ్ళ పూతల పట్టేనా, అయ్యో కాయన మామిళ్ళ కాతల పట్టేనా.
అయ్యో బాల ఉంటేటి గడలో బాల, అయ్యో బాల ఉంటేటి గడలో బాల, అయ్యో ఎన ఉండాలి ఎందుకు ఎడగలో ఎందుకు గుడిగలో నామికిదనేనా బంతులేక బలైతేరా. అయ్యో మాయమ్మ బంతులేక బలైతేరా బాల కూడా రాజమనతేనా తల్లి మోర్చలు ఎంతేనా. అయ్యో మాయమ్మ తన తల్లి మోర్చలు ఎంతేనా.
ఎవరేమాలో కళ్ళ చూసేనా ఆ దశ బిడ్డలో ధర్మగంధాలు ఆ తల్లి పిల్ల
చా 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 చా.
లంజముండ పుట్టు పుట్టు దొరక కాలు పట్టి అటు ఊపుతానేమైందా? చచ్చిపోరానే ముక్కులో పాలు దిగి ఆనే.
ఏ గడిగొయ్య పెరిగినాడు పెరిగి ఏంది ఈడి మీద ఉందన్న నాన్న ఎంత గద్ద దెబ్బ కొడతాను. నీ అయిభోగం పాడువాడు, నీ వయసు పాడువాడు, నీ వయసు ఎక్కేస్తానేమే.
గట్ల కాదే మరి గట్ల ఎందుకు ఊపుతానవే కాలు పట్టి?
నీకే నెరికేనా? నువ్వు కన్నదానివా, పెంచిందానివా, కడిగి ఆవరించిందానివా?
ఎందుకే?
అట్లా ముచ్చట పెట్టాలి, ఇక్కడ కథ పనులు పెట్టాలి.
ఏమిలో ఊకే గుయ్యరు గుయ్యరు
ఆ ఇంట్లో పోయి పెట్టుకోపోరా ఆయన ముచ్చట
ఇంట్లో పోయింది అక్క.
ఆ వర్రకు అట్లా కాదవ్వా, వాళ్ళ నా ముచ్చట పెడతా అంటే ఇంకో ముచ్చట పెట్టి చెప్తారా? మీ ఎట్లా చెప్పాలి? మాది మాటేనుక మాటేనే. నువ్వు అద్దంటావా?
అద్దు
ముక్కుల పాలు నీ పానం పోతుంది, దాడి అద్దంటున్నావా? నువ్వు కన్నదానివా, పెంచిందానివా, కడిగి ఆవరించిందానివా? పుట్టేది పుట్టుడుతోనే ఒక కాలు పట్టాలి కొట్టిన జాడియాలి.
అదే జాడీయకపోతే
జాడితే జాయిరైన జాయిరైన నీ వాళ్ళ పొడుగుంటారు, జాడియకపోతే నా వాళ్ళ సందు కూర్చుంటారు.
అంటే పొట్టి ఉంటుందానే?
ఆ పట్టి ఉండరా? చా చా అయ్యో అయ్యో
చో చో లంజ గట్లని కొడతారా? పానం పోతుంది.
ఇవర్రాక ఎక్కడ వరిందా?
ఒర్రలే
పుట్టే పుట్టుడుతో బాగా కొడుతుంది. దెబ్బ కొట్టిన వాళ్ళు దెబ్బకు పోలే
ఊకున్నది కానీ కొడుకో బిడ్డ చూడే.
పిల్ల పిల్లగాడ చూడు అంటావా? ఈ ముచ్చట పాడువాడ ముచ్చట విన మూతి చాపుతాను ఎందుకో మరి పిండిదో పేరు అంటాందో ఎప్పుడు దొరకరు కావచ్చు. ఇగో చెల్లి చూస్తా
ఓ లంజే, అది మేక పిల్లనా గొర్రె పిల్లనా కాళ్ళు వాడు చూస్తానేమైందా?
ఏందే నోటి నిండా లంజే లంజే అంటానే
అరే మీ
దొంగ ముండా.
గట్ల కాదే లంచానం పోతే నువ్వు మారవానం వచ్చిందానేనా, నీ మారవానం వచ్చిందా నేనే?
రెండు రెండే.
రెండు రెండేనా మన ఇద్దరు ఇద్దరమేనా?
అయ్యో మారవాన వచ్చిన వాళ్ళ లంజే అంటారా?
అయ్యో ఏసుకాట ఏమైనట్టున్నది? అందరూ అసలు సార్లు చెప్పొస్తాను ఇంకా. చెయ్యే ఏమున్నా చెల్లె పిల్ల
అక్క ఏదో నీ ముళ్ళంతా పోయినట్టు చిన్నగా పిల్లే పిల్ల అంటున్నావేందే?
నీకు ఆ నెరికేనానే?
ఎందుకే?
ఆడపిల్ల పుట్టినాడు తాసుమంగా కలిగినట్టు ఉంటారు. ఆడపిల్ల పుట్టినాడే అమ్మలాంటి మిసాలు అరిగడ్డి లెక్క అంగినే ఉంటారు. ఏయ్ మగపిల్లగాడంటే గొప్ప, ఆడపిల్ల అంటే నాదు అంటే చెల్లె అదిగో అటువంటి ననగా.
అక్క
అందుకే అన్నరే గుడ్డు తల్లికి ఏమెరక పిల్ల పుట్టు నొప్పి సంగతి. ఆడపిల్లల గణం తల్లికి వందనం గుర్తు తెలవదు, ఆడపిల్లల కన్న తల్లికి వందనం గుర్తు ఎరక. ఆడపిల్లతోనే రాకపోకలు రాయబారం సుట్టిరకం.
ఆడవిళ్ళతోనే వందనం అన్నారు.
ఈడవచ్చిన కొడుకులు ఉండంగా ఈడవచ్చిన కోడళ్ళు ఉండంగా నాకు బిడ్డ కావాలని అదిగో భూమి మీద ఉండబడిన పుణ్యక్షేత్రాలు తిరిగితే ఆమె గర్భాన పుత్ర సంతానము కలిగింది.
తల్లి నీ గర్భాన చక్కని బిడ్డ కలిగిందని నీళ్ళు తల్లి నీళ్ళు వెయ్యారు కూడా చేసి తల్లి మయ్య బాబీ పిల్లలు మయ్య.
మైల వస్త్రం ఇడిసి మారు వస్త్రం.